వరం ఎప్పటికీ కూడా విఫలం కాదు కదా. కాని మనిషికుండే ఆశల వల్ల అది వేరుగా మారచ్చు. గాంధారికి నూరుగురు పుత్రుల సుఖం ప్రాప్తించొచ్చు.
అసలు మీకు ఎలాంటి తేడా ఉండదు కదా నా సోదరి సంతానం బతికినా లేకపోయినా. మీరు చనిపోయిన తర్వాత పిండదానం చేసేవాడు జన్మించాడు కదా మహామహిమాన్విత. పాండు మహారాజు ఇంట్లో
ధృతరాష్ట్రుడి మీదున్న నాకున్న ప్రేమపై మీకు సందేహం కలుగుతుందా గాంధారరాజా?
కొంచెం కూడా లేదు మహామహిమాన్విత. ఎవరైతే బ్రహ్మచర్యం అనే ప్రతిజ్ఞ చేశారో వారి హృదయ భావనల మీద ఎలా సందేహపడగలను? కానీ ఇక్కడ ఈ సమయంలో ప్రేమ ఉండడం మాత్రమే సరిపోదు, ఉన్మాదం ఉన్మాదం చాలా అవసరం మహామహిమాన్విత. ఉన్మాదం ఉన్మాదం అంటే అర్థం తెలుసు కదా మీకు? వాళ్ళకి రాత్రికి పగలకి ఎలాంటి తేడా తెలీదు. వాళ్ళు సత్యం అసత్యం, సారం నిస్సారం, ఉచితం అనుచితం మర్చిపోతారు. వాళ్ళని అంటారు ఉన్మాదులని. అది ఈరోజు నాలో బలంగా ఉంది. అందువల్లే శకుని స్వయంగా మహర్షిని వెతుక్కుంటూ వెళ్తాడు. మహామహిమాన్విత.
శకుని నిజమే చెప్తున్నాడు తాతగారు. మీరెప్పటికీ ధర్మ మార్గంలోనే నడుస్తారు. కాని ఈ సమయంలో ధర్మం కాదు, పరిణామమే ముఖ్యం కదా. తన సోదరి ప్రాణం, తన గౌరవం, ఇంకా గాంధారం స్వాతంత్ర్య రక్షణ కోసం శకుని పూర్తి ప్రయత్నం చేస్తాడు. నేను ఆదేశిస్తున్నాను, శకునే వెళ్తాడు మహర్షిని వెతుక్కుంటూ.
సైనికులారా, మీకంటే బలమైనటువంటి యోధులు మొత్తం సైన్యంలోనే లేరు. అందుకే నేను మిమ్మల్ని కార్యానికి నియుక్తుల్ని చేశాను. మీరందరూ గాంధారరాజుతో పాటు మహర్షిని వెతకడానికి వెళ్ళాలి. గుర్తుంచుకోండి, మహర్షి దగ్గరికి వెళ్లే మార్గం అతి కఠినంగా ఉంటుంది. గాంధారరాజు శకుని సామర్థ్యం మీద నాకు విశ్వాసం లేదు. అందువల్ల తన రక్షణ భారం మీ మీదే ఉంది. తను నిజంగా ఆ కార్యంలో సఫలమైతే అప్పుడు మొత్తం హస్తినాపురానికి ఎదురయ్యే కష్టం తొలగుతుంది. ప్రాతకాలానికి ముందే మహర్షిని హస్తినాపురానికి తీసుకురావాలి. అప్పుడు మీలో ప్రతి ఒక్కరికి ధనం, ధాన్యం లేదంటే భూమిని ఇచ్చి సంతోషం కలిగిస్తాం. మీరేది కోరుకుంటే అది తప్పక ఇస్తాం.
అయితే ప్రాణదానాన్ని కోరుకుంటే అది కూడా ఇస్తారా ప్రభు?
బాలక, నీకిక్కడికి రావడానికి అనుమతినెవరిచ్చారు?
తండ్రి ప్రాణాలు రక్షించుకునే సమయం వచ్చినప్పుడు క్షణమైన ఆలస్యం చేయను నేను. సమాధానం ఇవ్వండి ప్రభు. నిజంగా ఏది కోరుకున్నా సరే మీరు నాకు దాన్ని ఇస్తారా?
కానీ అది కేవలం సైనికులకే.
ఒకవేళ నేను వాళ్ళకంటే ముందే తీసుకుని వస్తే?
చూడు బాలక, ఇది నువ్వనుకునే పిల్లల ఆట కాదు.
నాకు తెలుసు, ఇప్పుడు నాకు కూడా ఆటలాడే సమయం లేదు ప్రభు. నేను తప్పక నా తండ్రిని రక్షించుకుంటాను.
మా నాన్నగారు ఏం చెప్పారంటే, వ్యాస మహర్షి గుహలో ప్రతి అడుగులోనూ మృత్యు సంకటం ఉంటుందంట.
నాకు మృత్యు అంటే భయం లేదు మిత్రమా. నేను వ్యాస మహర్షిని మహారాణి గాంధారి దగ్గరికి తీసుకెళ్ళాలి. మహామహితాత్ములు చెప్పారు, ఈ పని ఎవరు చేయగలిగితే వాళ్ళకి కోరుకున్న బహుమతి ఇస్తానని. నేను బహుమతిగా నాన్నగారి ప్రాణాలని అడుగుతాను.
భలే భలే Karna.
అమ్మా, నన్ను ఆశీర్వదించు.
నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది పుత్రా. నీ ఈ ఆత్మవిశ్వాసమే నీకున్న చాలా గొప్ప బలం Karna.
కానీ సోదరు Karna, ఇంత తక్కువ సమయంలో నువ్వు వ్యాస మహర్షిని ఎక్కడని వెతుకుతావు?
ఆ సూర్యనారాయణమూర్తే నాకు దారిని చూపిస్తాడు.
త్వరగా పోనివ్వు, బద్రీధామం చాలా దూరం ఉంది.
జాగ్రత్తగా వెళ్ళాలి మహారాజా. వ్యాసమహర్షి ఈ మార్గాన్ని కఠినతరం చేశారు.
కఠినమా? నాకెక్కడా కనిపించట్లేదా కాఠిన్యం? <laughs> ఇంత సులభమైన మార్గం రాజనగరిలో కూడా లేదు. కేవలం మాటల్లో ప్రచారం చేశారంతే, మాటల్లోనే. మహామహితాత్ముడు భీష్ముడే. రథాన్ని ఆపు. <laughs> బాలక, నువ్విక్కడేం చేస్తున్నావు?
అదే మీరు చేస్తున్న పనే. నేను మహర్షిని హస్తినాపురానికి తీసుకెళ్తాను.
<laughs> నువ్వొక్కడివే చేసేస్తావా ఆ పని? నీకు తెలీదా ఈ మార్గం చాలా కష్టతరమని?
మీకు తెలుసా ఈ మార్గం కష్టతరమని?
<laughs>
అయితే ఈ పని మీ వల్ల కానే కాదు. ఎవరికైతే కష్టం గురించి తెలీదో వాళ్ళే ఆ కష్టాన్ని దాటుకుని వెళ్ళిపోతారు. అలాగని మా పెద్దనాన్న చెప్పారు.
చాలా మాటకారివి నువ్వు బాలక, కానీ ఇది పిల్లలాడే ఆట కాదు.
మంచిది, ఎందుకంటే ఆటలాడుకోవడానికి నా దగ్గర సమయం లేదు పెద్దాయన. ఎందుకంటే నేను మా నాన్నని రక్షించుకోవడానికి వ్యాస మహర్షిని మహారాణి గాంధారి దగ్గరికి తీసుకువెళ్ళాలి.
ఇదే ఇదేం విచిత్రం! మనం హస్తినాపురం నుంచి బద్రీక్షేత్రానికి కదా వెళ్తోంది.
ఖచ్చితంగా మనం దారి తప్పిపోయినట్టున్నాం తెలియకుండానే.
అసంభవం! ఇంత పెద్ద పొరపాటు ఎలా చేయగలిగాం మనం?
ఖచ్చితంగా మహర్షే మన కళ్ళకి గంతలు కట్టేసినట్టున్నారు.
మాటల వల్ల చేసిన తప్పుని సరిదిద్దుకోలేం, అలాగే ఫలితం కూడా దక్కదు. నాకైతే కేవలం మా నాన్నగారి ప్రాణాల్ని రక్షించుకోవడమే కావాలి.
సైనికులారా, ఆ బాలకుడి వెనకాలే వెళ్ళండి. మీకేదైనా మార్గం దొరికితే ఆకాశంలో మండే బాణాన్ని వదిలి సంకేతం ఇవ్వండి. వెళ్ళండి. ఇక మన రథాన్ని ఆ మార్గం వైపు మళ్లించు.
మనం మళ్ళీ హస్తినాపురానికే ఎలా వచ్చాం? ఖచ్చితంగా ఇదేదో మాయలా ఉంది.
కానీ నువ్వసలు తనని ఎందుకు వెళ్ళనిచ్చావు రాధా? కర్ణుడు ఇంకా బాలుడే కదా, తనకేదైనా ఆపదొస్తే పరిస్థితి ఏంటి?
నాన్నగారు, మీరు బాధపడకండి. నాకు నా సోదరుడి మీద పూర్తి నమ్మకం ఉంది. తను ప్రతిజ్ఞను ఎప్పుడు సఫలం చేసుకుంటాడు.
నమ్మకముంచు అతిరథ. వృక్షమూలం ఎంత కోమలమైనప్పటికీ భూమిని చీల్చుకుని వెళుతుంది.
కర్ణుడు మొత్తం ఆపదలన్నిటినీ దాటుకొని సూర్యోదయానికి ముందే మహర్షిని తప్పకుండా తీసుకునొస్తాడు.
అయినా తన ప్రయత్నం వ్యర్థమే అవుతుంది చూడండి. న్యాయానికి ఎదురుచూపులుండొచ్చు, ప్రతీకారానికి ఎదురుచూపులుండవు. ఇవాళ సూర్యోదయానికి ముందే సూతుడు అతిరథుడు మరణించబోతున్నారు.
నాకు నాకు సాయం చేయండి, సాయం చేయండి గాంధార రాజా, సాయం చేయండి గాంధార రాజా.
ఎవరైనా ఉన్నారా?
నువ్వు నువ్వు నిజంగానే అద్భుతం బాలక, అద్భుతం. ఇదిగో ఇదిగో నా చేయి పట్టుకో.
మా పెద్దనాన్న చెప్పారు, పైనున్న వాళ్ళ చెయ్యి పట్టుకోకూడదు, కిందున్న వాళ్ళ చెయ్యిని వాళ్ళ చెయ్యి ఎప్పుడు విడిచిపెట్టకూడదు.
సైనికులారా, త్వరగా రండి, ఇటువైపుకు రండి.
మేం యోధుల మహారాజా, శత్రువులతో యుద్ధం చేయగలం, కానీ మాయతో మాత్రం పోరాటం చేయలేం. మమ్మల్ని క్షమించండి గాంధార రాజా.
నేను మీకు మరణ శిక్ష విధిస్తాను.
ఒకవేళ మేం మీతో పాటు వస్తే కనుక ఖచ్చితంగా చచ్చిపోవలసి వస్తుంది. ముందు ఇంకా భయంకరమైన మాయ ఉంటుంది గాంధార రాజా.
నేను ఈ దిశలో వెళ్తాను.
అక్కడేదో పెద్ద బావి లాంటిదుంది బాలక.
అందువల్లే మహర్షి ఖచ్చితంగా అక్కడే ఉంటారు.
హస్తినాపురానికి రాణిగా ఉండే యోగ్యత నీ వద్ద లేదు గాంధారి. రేపు తెల్లవారుజామునే నేను నిన్ను వదిలేస్తున్నాను గాంధారి.